హలో అండి, అందరికీ నమస్కారం. దయచేసి మీ యొక్క గృహ నిర్మాణంలో ఈ మిస్టేక్ అస్సలు జరగకుండా చూడండి. ఇది పెద్ద మొత్తంలో నష్టాన్ని అయితే మీకు చేకూరుస్తుంది. అయితే ఇక్కడ గృహ నిర్మాణం కోసం స్లాబ్ లెవెల్లో ఉన్నది. దీని స్లాబ్కి సెంటరింగ్ అనేది కొట్టడం జరిగింది. అయితే వాళ్ళు కొట్టేటప్పుడు కాలమ్స్ కాంక్రీట్ ఉంటుంది కదా, అది లెవెల్ చూసుకోలేదు. చూసుకోకుండా డైరెక్ట్ అదే విధంగా కొట్టడం జరిగింది. దీనివల్ల రెయిన్ఫోర్స్మెంట్ స్టీల్ అనేది కట్టిన తర్వాత కాలమ్స్ ఉన్న ప్రాంతంలో తొమ్మిది కాలాలలో ఐదు కాలాల దగ్గర రెయిన్ఫోర్స్మెంట్ అనేది పైకి ఎక్స్పోజ్ అయ్యి రావడం జరిగింది. దీనివల్ల స్లాబ్ వేసిన తర్వాత మనకు ఫ్యూచర్లో రెయిన్ఫోర్స్మెంట్ అనేది బైక్ బయటికి ఎక్స్పోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది పెద్ద మొత్తంలో మీకు నష్టాన్ని అయితే చేకూరుస్తుంది. మీ యొక్క ఇంటి లైఫ్ని కూడా తగ్గిస్తున్నది. అయితే ఇప్పుడు దీన్ని సెట్ చేయడానికి మేస్త్రి ఆ గడ్డపార తీసుకొని దాన్ని చిప్పింగ్ అయితే చేస్తున్నాడు. కానీ ఇది ముందే స్టీల్ కట్టక ముందే చేసుకుంటుంటే ఈజీగా ఉంటుండే. ఇప్పుడు దాన్ని చిప్పింగ్ చేయాలంటే అది సాధ్యమయ్యే పని కాదు, కానీ ట్రై చేస్తున్నాడు. సో ఇలాంటి మిస్టేక్స్ వల్ల మీ యొక్క ఇంటి యొక్క లైఫ్ అనేది తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీ యొక్క గృహ నిర్మాణంలో ఇలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకోండి. ఇల్లు అనేది ఒకేసారి కడతాం కావున మంచిగా నీట్గా కట్టుకోండి. మన యొక్క వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.